Welcome to Kiran sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. సో మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన Kiran Publishers App నుంచి అప్డేటెడ్ మీకు క్లాసెస్ అందుబాటులో ఉంచడం జరిగింది. మన ప్లే స్టోర్లోకి వెళ్ళి Kiran publication app download చేసుకోండి. ఒకవేళ చేసుకోరాకపోతే మాకు ఈ వాట్సాప్ నెంబరు మీరు 9052050729కి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి. మీకు వాట్సాప్ లింక్ పంపించడం జరుగుతుంది. ఆ లింక్ నుంచి అయినా మీరు సో మన యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు అప్డేటెడ్ ఆన్లైన్ క్లాసెస్ వినొచ్చు. ఓకే, సో మనకు ప్రీవియస్ క్వశ్చన్లో భాగంగా సో మనం రాష్ట్రాలు ఏర్పాటు సమాచారం అనేది ఆ టాపిక్ నుంచి మరియు షెడ్యూల్స్ సంబంధించి కొన్ని అంశాలకు సంబంధించి ప్రీవియస్ ప్రశ్నలు ఏమొచ్చాయనేది ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఓకే, సో ఫస్ట్ మనకు రాష్ట్రాల ఏర్పాటు సమాచారం, స్టేట్ ఫార్మేషన్ అండ్ ఇన్ఫర్మేషన్కి సంబంధించి ఫస్ట్ చూడండి, జతపరచుము మ్యాచ్ the following ఇచ్చిండు. ఇందులో ఆర్టికల్ 1 దేని గురించి చెప్తుందంటే సో రాష్ట్ర భూభాగ పరిధి, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, ఈ దేశం యొక్క పేరు, దాని గురించి చెప్పే ఆర్టికల్ ఏదంటే ఆర్టికల్ 1. తర్వాత ఆర్టికల్ 2 ఏం చెప్తుందంటే ఒక విదేశీ భూభాగాన్ని మన దేశంలో కలపడము, మన దేశ భూభాగాన్ని ఇతర దేశాలకు బదిలీ చేయడం అనేది ఆర్టికల్ 2 చెప్తుంది. ఆర్టికల్ 3 ఏం చెప్తుందంటే ఒక నూతన రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడము, రాష్ట్రాల భౌగోళిక సరిహద్దులు పెంచడము, రాష్ట్రాల భౌగోళిక సరిహద్దులు తగ్గించడము, రాష్ట్రాల భౌగోళిక సరిహద్దులను మార్చడము, సో రాష్ట్రాల పేర్లు మార్చడము, ఇవంతా ఆర్టికల్ 3 చెప్తుంది. ఆ తర్వాత ఆర్టికల్ 4 ఏం చెప్తుందంటే ఒక కొత్త రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత 1వ 4వ షెడ్యూల్ని సవరిస్తారు. అంటే ఏకి 1 ఉండాలి, బికి 2 ఉండాలి, ఏకి 1, బికి 2, సికి 4 ఉండాలి, సో డికి 3 ఉండాలి. Answer is 3. So 3 is the right answer. Okay, right. So this is the previous question. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షెడ్యూల్స్కి సంబంధించి క్వశ్చన్స్ అడిగాడు. మనకు తెలుసు భారత రాజ్యాంగంలో ప్రజెంటు 12 షెడ్యూల్స్ ఉన్నాయని. ప్రారంభంలో 8 షెడ్యూల్స్ ఉండేవి. అంటే మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాటికి 8 షెడ్యూళ్ళు ఉండేవి. ప్రజెంట్ ఎన్ని షెడ్యూళ్ళు ఉన్నాయి? 12 షెడ్యూల్ ఉన్నాయి. సో మరి ఇందులో మనకు మొదటి షెడ్యూల్ ఏం చెప్తుందంటే రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించి చెప్తుంది.
సో ఈ దేశంలో ఉండేటువంటి రాష్ట్రాలు ఏముంటాయి, కేంద్రపాలిత ప్రాంతాలు ఏమున్నాయనేది ఫస్ట్ షెడ్యూల్లో మనకు చెప్తుంది. మన దేశంలో ప్రజెంట్ 28 రాష్ట్రాలు ఉన్నాయి, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. 28 స్టేట్స్ ఉన్నాయి, 8 యూనియన్ టెరిటరీస్ అనేవి మనకున్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఈ 8వ షెడ్యూల్ దేనికి సంబంధించిందంటే భాషలు. సో మన భారత రాజ్యాంగం గుర్తించిన అధికారిక భాషలు ఏంటంటే 22. ఎన్ని? 22. సో ప్రారంభంలో 14 భాషలు ఉండేది. అంటే మన రాజ్యాంగం అమల్లోకి వచ్చే నాటికి 14 భాషలు ఉండేది. ప్రజెంట్ ఎన్ని భాషలు ఉన్నాయంటే 22 భాషలు ఉన్నాయని చెప్పేసి చెప్పుకుంటాం. ఆ భాషలకు సంబంధించినటువంటి వివరించే షెడ్యూల్ 8వ షెడ్యూల్. తర్వాత 9వ షెడ్యూల్ ఏం చెప్తుందంటే భూ సంస్కరణలు, ల్యాండ్ రిఫార్మ్స్కు సంబంధించి, అదేవిధంగా వ్యాలిడిటీ ఆఫ్ లా, శాసనాల చెల్లుబాటుకు సంబంధించింది. భూ సంస్కరణలు, శాసనాల చెల్లుబాటుకు సంబంధించినటువంటి సో షెడ్యూల్ ఏదంటే 9వ షెడ్యూల్ అని చెప్పేసి అంటాం. భూ సంస్కరణలు, శాసనాల చెల్లుబాటుకు సంబంధించినటువంటి షెడ్యూల్ ఏదంటే 9వ షెడ్యూలు. ఈ 9వ షెడ్యూల్ని ఫస్ట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్, మొదటి రాజ్యాంగ సవరణ 18వ తారీఖు 6వ నెల 1951 నాడు మన రాజ్యాంగంలో చేర్చాం. కాబట్టి సో మనకు 9th schedule అనేది ల్యాండ్ రిఫార్మ్స్కి సంబంధించినటువంటి షెడ్యూల్. ఇక 10th schedule ఏం చెప్తుందంటే యాంటీ డిఫెక్షన్ లా అంటే ఏంది? పార్టీ ఫిరాయింపుల చట్టం అంటాం. ఈ యాంటీ డిఫెక్షన్ లా, పార్టీ ఫిరాయింపుల చట్టం అనేదాన్ని 52వ రాజ్యాంగ సవరణ, 52nd constitution amendment act 1985, so Rajiv Gandhi కాలంలో 52వ రాజ్యాంగ సవరణ 1985వ సంవత్సరంలో రాజీవ్ గాంధీ కాలంలో పార్టీ ఫిరాయింపుల చట్టం అనేదాన్ని చేశారు. ఈ పార్టీ ఫిరాయింపుల చట్టం అనేది మార్చి 1, 1985 నుండి అమల్లోకి వచ్చిందని చెప్పేసి చెప్పుకుంటాం. సో కాబట్టి ఇప్పుడు ఫస్ట్ షెడ్యూల్ వచ్చేసి స్టేట్స్ అండ్ యూనియన్ టెరిటరీస్, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు. 8th schedule భాషలు, 9th schedule భూ సంస్కరణలు, శాసనాల చెల్లుబాటు, 10వ షెడ్యూల్ వచ్చేసి పార్టీ ఫిరాయింపులు. ఏకి 1 ఉండాలి, సో బికి 3 ఉండాలి, తర్వాత సికి 4 ఉండాలి, ఏకి 1, B2, C4. So చూడండి A1, B2, A1, A1, B2, A1, B3, sorry A1, B3, తర్వాత C4, తర్వాత D2. This is the correct answer. Okay, so మనకి ఇలా మనకు ప్రీవియస్ ప్రశ్నలు అనేవి మనము ఇలా ప్రాక్టీస్ చేస్తుండాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఆర్టికల్ 3 ప్రకారము ఆర్టికల్ 3 ప్రకారం ఈ క్రింది వానిలో లేని అంశము అన్నాడు. Which of the following is not mention below statement, below mention statement అన్నాడు. అంటే ఈ క్రింది వానిలో ఆర్టికల్ 3 ప్రకారం ఏంటి? ఒక కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం. ఒక కొత్త రాష్ట్రాన్ని ఏ ఆర్టికల్ ప్రకారం ఏర్పాటు చేస్తారు? ఆర్టికల్ 3 ప్రకారమే ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా రాష్ట్రాల భౌగోళిక సరిహద్దులను పెంచడం, ఓకేనా? ఒక స్టేట్ యొక్క భౌగోళిక సరిహద్దు పెంచడం అనేది ఆర్టికల్ 3 ప్రకారమే చేస్తారు. అదేవిధంగా రాష్ట్రాల పేర్లు మార్చడం, ఒక రాష్ట్రం పేరును మార్చే అధికారము ఆర్టికల్ 3 ప్రకారం పార్లమెంటుకు ఉంటుంది, అంటే కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. ఒక జిల్లా పేరు మార్చే అధికారం ఆ రాష్ట్రానికి ఉంటుంది. ఓకేనా? కాబట్టి రాష్ట్రాల పేర్లు మార్చడం అనేది కూడా ఆర్టికల్ 3 ప్రకారం ఉంటుంది. అదేవిధంగా విదేశీ భూభాగాల్ని కలపడం, ఒక విదేశీ భూభాగాల్ని కలపడం అనేది మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో రాజ్యాంగంలో ఆర్టికల్ 2 ప్రకారం ఉంటుంది. ఒక విదేశీ భూభాగాలు కలపడం అనేది మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 2 ప్రకారం ఉంటుంది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు, ఇది రాంగ్ ఆన్సర్. కాబట్టి లేని అంశం ఏదన్నాడు, 4th is the right answer. Okay, next, ఒక నూతన రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఏ షెడ్యూల్ని సవరిస్తారని నెక్స్ట్ క్వశ్చన్ అడిగాడు. ఒక కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన తర్వాత 1వ 4వ షెడ్యూల్ని సవరిస్తారు. 1వ షెడ్యూల్లో ఏం చెప్పుకుంటా ఉందని చెప్పుకున్నాము? రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, వాటి భౌగోళిక పరిధి పేర్లు ఇవన్నీ ఉంటాయి. ఓకేనా? ఒక కొత్త రాష్ట్రం ఏర్పడిందంటే ఆ నెంబర్ పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా 1వ షెడ్యూల్ని సవరిస్తారు తప్పనిసరిగా, అది మాత్రం కంపల్సరీ సవరిస్తారు. ఇక నెక్స్ట్ షెడ్యూల్ దేన్ని సవరిస్తారు? అవసరమైతే 4వ షెడ్యూల్ సవరిస్తారు. ఓకేనా? సో మరి 4వ షెడ్యూల్ ఏం చెప్తుంది? రాజ్యసభలో రాష్ట్రాలకు ఉండే ప్రాతినిధ్యం లేదా రాజ్యసభ సీట్ల సంఖ్య. ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ తెలంగాణ కలిసి ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఎన్ని రాజ్యసభ స్థానాలు ఉండేవి? 18 రాజ్యసభ స్థానాలు ఉండేది. ఇప్పుడు ఏమైంది? ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి 11 రాజ్యసభ స్థానాలు, తెలంగాణకు వచ్చేసి 7 రాజ్యసభ స్థానాలు అయినాయి. అంటే ఎవరి సీట్లు వాళ్ళకి కేటాయించాలంటే ఖచ్చితంగా ఏ షెడ్యూల్ సవరించాలి? 4th schedule సవరించాలి. ఒక కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ షెడ్యూల్ని సవరిస్తామంటే 1వ 4వ షెడ్యూల్ని సవరిస్తారు. కాబట్టి ఆన్సర్ is 3 అని చెప్పేసి చెప్పాలి. Next, okay, so next question వచ్చేసి మ్యాచ్ the following జతపరచమని అడిగాడు. ఇందులో 15th state ఏదని అడిగాడు. సో 15th state వచ్చేసి గుజరాత్ స్టేట్ అండి. ఒకేసారి మొదటి ఎస్ఆర్సి ద్వారా, మొదటి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ ద్వారా 14 రాష్ట్రాలు, 6 కేంద్రపాలిత ప్రాంతాలు, 16 states and 6 union territories అనేవి ఏర్పడ్డాయి. తర్వాత 15th state ఏదంటే గుజరాత్ స్టేట్. గుజరాత్ స్టేట్ అనేది మన దేశంలో 1960 1960లో ఏర్పడ్డది. తర్వాత 16th state 16 రాష్ట్రం వచ్చేసి నాగాల్యాండ్.
1963లో నాగాలాండ్ స్టేట్ అనేది ఏర్పడ్డది. 17th state వచ్చేసి హర్యానా. సో 1966లో హర్యానా స్టేట్ అనేది పంజాబ్ నుంచి వేరే ఏర్పడ్డది. తర్వాత 18th state వచ్చేసి 18వ రాష్ట్రం వచ్చేసి హిమాచల్ ప్రదేశ్ 1971లో ఏర్పడ్డది. కాబట్టి ఇక్కడ ఇచ్చిన దాంట్లో మనకు 15 రాష్ట్రం గుజరాత్, 16 రాష్ట్రం నాగాలాండ్, 17 రాష్ట్రం హర్యానా, 18 రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్ సీక్వెన్స్గానే ఇచ్చాడు. A1, B2, C3, D4 అని చెప్పేసి కరెక్ట్ ఆన్సర్గా ఇది థర్డ్ వన్ వచ్చేసి this is the right answer అని చెప్పేసి చెప్పాలి. ఓకే, సో ఆ తర్వాత ఇవి మనకు సంబంధించినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్లో వచ్చినటువంటి ప్రశ్నలు. ఓకే, సో మన Kiran Publishers App నుంచి మీకు అప్డేటెడ్ ఆన్లైన్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. సో ఆ క్లాసెస్ మిస్ చేసుకోకండి. సో మీరు మనకు క్లాసెస్ విని ఖచ్చితంగా రేపు ఉద్యోగంలో స్థిరపడండి. Thank you so much. Wish all the best.